Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఉగాది ముహూర్తానికి ఫిక్స్ అట, ఏపీకి కొత్త సీఎం వస్తున్నాడు అంటూ కూడా ఒక వార్త మనం చూడొచ్చు సామాజిక మాధ్యమాల్లో. అయితే ఏపీకి ఉగాదికి కొత్త సీఎం ఎవరు అనేది చాలామందిలో ఏంటి, చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేస్తారా, మరి కొత్త సీఎంగా ఎవరు వస్తారు ఏమని అనుకుంటున్నారా? ఈ వార్తకు సంబంధించి పూర్తిగా చూస్తే మీకు అర్థమయ్యేలా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఎప్పుడు కూడా చాలా రసగత్తంగానే మారుతూ ఉంటాయి, కొనసాగుతూనే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వైసీపీ పార్టీకి కూటమిగా అంటే పార్టీకి కూటమిగా ఏర్పడి మూడు పార్టీలు ఇక్కడ ఓడించిన సంగతి మనందరికీ తెలిసింది. అంటే వైసీపీ పార్టీని ఓడించడానికి కూటమిగా ఈ మూడు పార్టీలు కలిసి ఓడించిన సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ, అంటే ఈ మూడు పార్టీలు కలిసి మొన్న అధికారంలోకి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీకి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేస్తూ నూట అరవైకి పైగా స్థానాలు దక్కించుకుంది కూటమి ప్రభుత్వం. ఇంతటి స్థాయిలో విజయాన్ని నమోదు చేసింది తొలిసారి కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే దీంతో ఏపీలో కూటమి ప్రభుత్వాన్ని అడిగేవారు లేకుండా పోయిందని కూడా చెప్పుకోవచ్చు ఒక రకంగా. అయితే అలాంటి కూటమి ప్రభుత్వం కీలక పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయనే వార్తలు వస్తున్నాయి. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు ఉంటుందనేసి ఒక చర్చ అయితే చాలా జోరుగానే సాగుతుంది. అంటే చంద్రబాబు నాయుడు సైడ్ అయిపోయి దేశ రాజకీయాల్లోకి వెళ్తారట. ఆయనను రాష్ట్రపతి లేదా గవర్నర్ లేదా టీడీపీ సలహాదారులుగా ఉంటారని, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు తీసుకోబోతున్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది వచ్చే ఉగాదికి ముహూర్తం పెట్టారట. ఈ మేరకు కూటమి పెద్దలతో కూడా చంద్రబాబు నాయుడు గారు చర్చించినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీనిపైన జనసేన పార్టీ కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తుంది. కూటమి అధికారంలోకి రావడం వెనక పవన్ కళ్యాణ్ కష్టం ఉందని, చంద్రబాబు తప్పకుంటే జనసేన ముఖ్యమంత్రి చేయాలని అంటున్నారు. నారా లోకేష్కి పదవి ఇస్తే ఊరుకునేదే లేదని కూడా వారిస్తున్నారు. అయితే దీనిపైన టీడీపీ సోషల్ మీడియా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఏపీలో ఎక్కువ సీట్లు ఉన్నటువంటి వాళ్ళకే ముఖ్యమంత్రి పదవి ఇస్తారని సింపుల్గా పోస్ట్ ద్వారా కౌంటర్ ఇచ్చింది టీడీపీ సోషల్ మీడియా. మరి ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందనేది కూడా తెలియాల్సి ఉంది. మరి నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా చేస్తారా, లేదు ఈ వార్తలో ఎటువంటి వాస్తవం లేదనేది కూడా తెలియాలంటే మనం ఉగాది వరకు వేచి చూడాల్సిందే. లేదా ఈ మధ్యలోనే ఉగాదికి లోపే అటు చంద్రబాబు నాయుడు గారు లేదా టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా దీనిపైన అఫీషియల్గా అనౌన్స్ చేసేంత వరకు కూడా ఈ వార్తలో ఎటువంటి నిజం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.